హాయ్, హలో, నమస్తే, welcome to our channel R N Vlogs two thousand seventeen. Today video వచ్చేసి, ముందు వీడియో చెప్పే ముందు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఆ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. సరే పదండి, సోది సుత్తి లేకుండా మనం వీడియోలోకి వెళ్దాం. టెంటడా మనం ఎప్పుడు శారీస్, జ్యువెలరీ అలాంటి వీడియోస్ చేసాం కదండి. meesho lo ఎప్పుడు అవే పర్చేస్ చేశాను. ఫస్ట్ టైం నేనేం పర్చేస్ చేశాను చూడండి. ప్యాకింగ్ అయితే బాగుంది, చూస్తున్నారు కదండి. గోడ గడియారం అన్నమాట, వాల్ క్లాక్. రీసెంట్గా అయోధ్య రామయ్యది balaramudu ఉంది కదండి, ఆయన స్టాచ్యూ ఉన్న వాల్ క్లాక్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో వాచ్ రిపేర్కి వచ్చింది, ఎన్నిసార్లు రిపేర్ చేసినా రిపేర్ అవ్వట్లేదు. సో అందుకే meesho lo పర్చేస్. చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయండి. రేటింగ్ కూడా చాలా బాగుంది, ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఉంది. ఇదైతే మనకి త్రిబుల్ టూకి వచ్చింది, అంటే టూ హండ్రెడ్ ట్వంటీ టూ రూపీస్కి వచ్చింది. ఇంకా తక్కువ రేట్లో కూడా ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. కోడ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thanks for watching. Bye bye.